యోవేలు రెండు పన్నెండు
రెండు.
రెండు పన్నెండు.
ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు
ఇప్పుడైనను
మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనసుపూర్వకంగా ఇది ఏంటంటే ఎలాగంట హృదయపూర్వకంగా.
మనఃపూర్వకంగా
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏం మాట్లాడుతున్నా? ఏ అక్కడ యోవేలు ప్రవక్త అంటున్నాడు మనతో, ఇప్పుడైనాను ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనసుపూర్వకంగా తిరిగి నా దగ్గర రండి, ఇదే యెహోవా.
మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
పద్నాలుగు వచ్చినట్టు కదా, ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యము ప్రాణార్పణము మీకు దీవెనగా అనుగ్రహించును, అనుగ్రహించబడని ఎవరో చెప్పగలరు. చాలు. ఇక్కడ దేవుడు మనతో ఏం మాట్లాడతాడంటే, అందరం కూడా ఉపవాసం ఉంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, కానీ మళ్ళీ ఆయన ఎందుకన్నాడు, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనసుపూర్వకంగా తిరిగి నా దగ్గర అంటున్నాడు. ఏమన్నాడు? కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనసుపూర్వకంగా. అంటే మన ప్రార్థనా జీవితంలో, మన విశ్వాస జీవితంలో హృదయపూర్వకంగా ఉండాలి మన ప్రార్థన. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యథార్థంగా ఎప్పుడైతే మన ప్రార్థన ఉంటుందో ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. మన విశ్వాస జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో దేవుని దగ్గర ఎలాగ ఉండాలంటే నమ్మకంగా ఉండాలి ప్రార్థన కానీ విశ్వాసం కానీ. మనం ఏ పని చేసినా దేవుని దగ్గర నమ్మకం ఉన్నప్పుడు ఆ ప్రార్థన దేవుని దృష్టికి అంగీకారం అవుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక మాట అంటారు కదా, యాకోబులో నాలుగు అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు ఒకసారి చూసి, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, దీమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. అలాంటి తొమ్మిది వచనం, వ్యాకుల పడుడి, దుఃఖపడుడి, ఏడుపుని మీ నవ్వుకు, దుఃఖముకు మీ ఆనందము చింతముకు మార్చుకొని అంటాడు. ఇక్కడ యాకోబు ఏమన్నాడు తెలుసా? యాకోబు ఏమన్నాడు తెలుసా? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు, ఆయన మన దేవుని దగ్గరికి ఎప్పుడైతే వస్తాడు, దేవుడు అంట మనతో కూడా ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ దేని కొరకు వచ్చేది? మన పాపాలకి ప్రాయశ్చిత్తం కోసము. మన రెండు తలపులు రెండు ఉద్దేశాలు ఉన్నప్పుడు మనం దేవుని దగ్గర ఒక స్థిరమైన మనసు, ఒక స్థిరమైన విశ్వాసము, ఒక స్థిరమైన పశ్చాత్తాపంతో మనం ప్రార్థన చేసినప్పుడు మీ ఆత్మీయ జీవితంలో, మన విశ్వాస జీవితంలో దేవుని దగ్గర ఏమంటే వ్యాకులు పడండి, దుఃఖపడండి, ఏడుపును మీ నవ్వును దుఃఖంగా మార్చుకుంటారు. ఇక్కడికి రావటం వల్ల, మీరు ఏడటం వల్ల దేవుని దగ్గర ఒక రోజున మీరు నవ్వుతారంట. ఒక రోజు నీకు సంతోషం ఉంటుంది. నీ ప్రార్థనా జీవితంలో, నీ విశ్వాస జీవితంలో దేవుని దగ్గర నువ్వు ఈ రోజు ఎంతైతే దుఃఖిస్తున్నావో, ఈ రోజు నువ్వు ఎంతైతే కుంగిరిపోతున్నావో, ఎంతైతే నువ్వు ఉపవాసం నువ్వు ప్రార్థన చేస్తున్నావు, సో నాకైతే తెలియదు కానీ దేవుని దగ్గర నీ ఉపవాసం, నీ విశ్వాసం, నిరీక్షణ దేవుడికి మాత్రమే తప్ప నా మానవుడికి ఏ మాత్రం కూడా తెలియనే తెలియదు. మీ ప్రార్థన ఎంత ఉందో నాకే తెలుసు, మీ విశ్వాసం ఎంత ఉందో నాకు తెలుసు, మీ మీ నిరీక్షణ ఎంత ఉందో తెలుసు. కానీ దేవాది దేవుడికి మాత్రము మన హృదయ అంతరంగాలు, మన ఆత్మీయ జీవితం, విశ్వాస జీవితం అన్నిటి కూడా దేవుడు ఖచ్చితంగా మళ్ళీ పరిశీలన చేస్తున్నట్టు. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయంలో అంటాడు ఒక మాట, ఆరో వచనం అంటాడు కదా, యెహోవా మీకు దొరుకు కాలమందును ఆయన వెతుకుడి, ఆయన సమీపంగా ఉండగా ఆయనను ఏం చేయాలంట? సమీపంగా ఉన్నప్పుడు మీరు దేవుని సన్నిధికి రాకుండా చాలా మంది ఏం తెలుసా, రమ్మంటే ఇప్పుడు రమ్మంటే రారు. ఏదైనా బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఆటంకం వచ్చినప్పుడు, అవరోధం వచ్చినప్పుడు బాగా అయ్యారు అయ్యా కొద్దిగా ప్రార్థన చేయండి. ఎప్పుడు బలహీనతలు, బాధలు, ఇబ్బందులు, ఆటంకాలు, అవరోధాలు. కానీ మన ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో దేవుని అట్ట కాదు. ఎప్పుడు అలా తెలుసా? దేవుడు అన్నాడు తెలుసా, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయననే దొరికే కాలం ముందు ఎత్తకుండా. అంటే ఇప్పుడు ఇప్పుడు అసలు వ్యవసాయ సమయం, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నాటేయాలి, ఇప్పుడు ఇప్పుడు నాట్లు వేయాలి, అర్థమైందా? ఇప్పుడు ఏం ఏ పని చేయాలి? ఆ పని చేయాలి. ఆ పని చేయకుండా ఏం లేకుండా ఇప్పుడు నిద్రపోయి ఎండాకాలం నేను నాటేస్తా పండితే అంటే ఇప్పుడు ఉపవాస దినాలు జరుగుతుంది, ఇప్పుడు ఇక్కడ ప్రార్థన జరుగుతుంది, ఇక్కడ ఆత్మీయ జీవితంలో విశ్వాస జీవితంలో బలం పొందుకున్నాం, శక్తిని పొందుకున్నాం. ఇక్కడికి రావడం లేదంటే దేవుడు మీకు దొరికిన సమయంలోనే నువ్వు ఆరాధించాలి. అంటే ఇప్పుడు రేపు పొగులు ఉంటుంది, ఇది ఉండదు. ఎప్పుడు ఉంటుంది? ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జరుగుతున్న ఈ ఉపవాస ప్రార్థనలు మీరు పాల్గొనడం వల్ల ఏమంటాడంటే యెహోవా మీకు దొరక ఆయన వెతుకుని ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకునండి. సమీపం ఉన్నప్పుడు దేవుని సన్నిధికి రాకుండా, నువ్వు దేవుని ఆరాధించకుండా, నీ స్థితిగతులు మార్చుకోకుండా, నువ్వు ఇప్పుడు దుఃఖించకుండా, ఇప్పుడు రోధించకుండా, ఎప్పుడు మనం రోధించడం తెలుసా? ఎప్పుడు బాధపడడం తెలుసా? శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆటంకాలు. అందుకని ఆ శ్రమలు రాకుండా కోసం ఇక్కడ ప్రార్థన చేసేది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం పన్నెండు వచ్చిన ఒకసారి చూడండి, పన్నెండు పదమూడు వచ్చిన మీరు నాకు మొరపెట్టినప్పుడు చదవండి, పన్నెండు పదమూడు. మీరు నాకు మొరపెట్టినప్పుడు మొరపెడుతురేమని, మీరు నాకు ప్రార్థన చేస్తూ వస్తురేమని నేను మీ మనవి ఆలకించను. మీరు నన్ను వెతికిన యెడల పూర్ణ హృదయంతో నన్ను గూర్చి విచారణ చేసిన మీరు నన్ను కనుగొందురు. నేను నువ్వు దేవుడు కనుగొనాలంటే, మీరు వెతకాలంటే నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో దేవుని దగ్గర విచారణ చేయాలి. ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో విచారణ చేయగలుగుతావో అప్పుడు నువ్వు కనుగొనలేస్తావు. అప్పుడే ఆయన నీకు దొరుకుతాడు. ఎప్పుడు నువ్వు సమీపంగా ఉన్నప్పుడే నువ్వు దేవుని ఆరాధించాలి, సమీపంగా ఉన్నప్పుడే దేవుని స్తుతించాలి, సమీపంగా ఉన్నప్పుడే దేవుని కనపరచాలి. ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో దేవుడు సమీపంగా ఉన్నప్పుడే ఆయన మాట విన్నాం అనుకోండి, ఇప్పుడు దేవుని మాట విన్నాం అనుకోండి, రాబోయే తరం గురించి, రాబోయే ఇబ్బందుల గురించి నువ్వు ఆలోచించాల్సిన హృదయపూర్వకంగా యథార్థంగా నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుని దగ్గర దేవుడు ఖచ్చితంగా నీకు కనుగొంటాడు. కనుకని దీంట్లో మీకు మూడు మాటలు చెప్తాను. ఏందమ్మా? మూడు మాటలు నేను మీతో చెప్తాను. మొదటి మాట, మనం అన్ని విషయాలలో మనం ఒప్పుకోవాలంట. ఏంటంటే మొదటి మాట ఏంది? అన్ని విషయాలలో దేవుని దగ్గర. అంతేకాని మనం ఉపవాస ప్రార్థనకు వచ్చేది.
కప్పుకోవడానికి కాదు వచ్చేది, దేవుని సన్నిధికి వచ్చేది ఒప్పుకోవడానికి. మన హాస్పిటల్ దేనికి పోతుంది చెప్పండి? జబ్బు పోవడానికి లేదా రావడానికే? మనకున్న జబ్బు పోవడానికి మనం దేవుని సన్నిధికి వస్తున్నాం. మనము డాక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాం. అలాగనే నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు అంటే నీది మొదటగా నువ్వు దేవుని దగ్గర ఒప్పుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును కాక. నెహెమ్యాలో ఒక మాట అన్నాడు కదా, తొమ్మిదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు ఒకసారి. ఈ నెల ఇరవై నాలుగో దినమందు ఇశ్రాయేలు ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చింది. ఇశ్రాయేలు అన్య అన్య జనులందరి నుండి ప్రత్యేకించబడిన నిలవబడి తమ పాపము తమ పితరుల పాపములను రెండు వచనములు ఒకసారి చదవండి. ఇశ్రాయేలు అన్య జనులందరి నుండి ప్రత్యేకించబడిన వారై. ఇప్పుడు మనం ఏంటంటే దేవుని సన్నిధిలో ప్రత్యేకించబడిన వారే. నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు అంటే, దేవుని ఆరాధిస్తున్నావు అంటే, దేవుని స్తుతిస్తున్నావు అంటే మొదటగా నువ్వు ఒప్పుకోవాలి. మొదటగా నువ్వు ఒప్పుకోవాలి. ఎప్పుడైతే నీ ఆత్మీయతలో విశ్వాస జీవితంలో నువ్వు ప్రత్యేకంగా ఇశ్రాయేలు జనంగా ఉంటున్నావు, నువ్వు దేవుని బిడ్డగా ఉంటున్నావు, నువ్వు దేవుని ఆరాధిస్తున్నావు, నువ్వు దేవుని స్తుతిస్తున్నావు, నువ్వు ప్రత్యేకించబడిన వారే నిలబడి తమ పాపము తమ పితరుల పాపము ఏం చేశారంటారు? మొదటగా మన ఆత్మీయ జీవితంలో విశ్వాస జీవితంలో ఒప్పుకోవాలి. మొదట, అయ్యా నేను చేసిన తప్పులు క్షమించాయి. ప్రతిరోజు వచ్చినప్పుడు ప్రతిరోజు అడగాలి, అదేం దగ్గర మేము ఏం తప్పులు చేస్తున్నాం ఉంటారు. నీకు తెలియకుంటే అనేకమైన మాటలు మనం మాట్లాడుతున్నాం, అవన్నీ కూడా క్షమించాలి. మళ్ళీ దేవుడు అడగలంట, ప్రతిరోజు అడగలంట. నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రత్యేకించబడిన దానివే ఉన్నావో నీ పాపాలు ప్రతిరోజు కూడా దేవుని దగ్గర ఒప్పుకుంటూ ఉంటావు. నెహెమ్యా ఒకటో అధ్యాయం ఆరో వచనం అంటాడు కదా, నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రములు నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించము. నీకు విరోధంగా పాపం చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. ఆ నేను నా తండ్రి ఇంటి వారును నేనే ఒప్పుకున్నాడు. అయ్యా నేనే కాదు, నా తండ్రి ఇంటి పాపాలు కూడా ఒప్పుకున్నానయ్యా, క్షమించాయా. ఏ కీడు రాకుండా, ఏ ఇబ్బంది రాకుండా, ఏ ఆటంకం రాకుండా అయ్యా నెక్స్ట్ కరోనా వచ్చినా మా కుటుంబాన్ని రక్షించాయా, నెక్స్ట్ కలరా వచ్చినా అయ్యా మా కుటుంబాన్ని కాపాడాయని మనం అంటే దేవుని సన్నిధిలో మొదలుపెడతాం. అందుకే ఉపవాస దినాలు మాట్లాడారు కదా. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము, మొదటి యోహాను ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. మనము పాపంలో చేయలేము, మనము పాపం లేని వారు పడి చెప్పుకునేలా మనం మనమే అంటే మనం ఒప్పుకోకపోతే ఏంటంట మనకు మనమే మోసం ఉంచుకుంటున్నామంట. ఈరోజు చాలా మంది కూడా దేవుని దగ్గర మోసపోతున్నారు. ఆత్మ జీవితంలో విశ్వాసంలో మనం కడగబడాలంటే దేవుని సన్నిధిలో వచ్చి ఒప్పుకోవాలి. మా మేము చేసిన పాపాలు, మా కుటుంబం చేసిన పాపాలు, మా బిడ్డలు చేసిన పాపాలు అయ్యా క్షమించయ్యా అని ప్రతిరోజు అంటే మనం దేవుని అడుగుతూ ఉంటాం. అందుకే ఉపవాస దినాలు పెట్టేది మనం మనం శుద్ధి చేసుకోవడానికి, మనం మనం కట్టుకోవడానికి, మన హృదయాన్ని మనం శుభ్రం చేసుకోవడానికి. అందుకే ఇలాంటి ఉపవాస ప్రార్థన చాలా మనకు జీవితంలో ఉపయోగపడతాయి. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా.
ఎజ్రాలో ఒక మాట అంటారు కదా, తొమ్మిది ఆరు, నా దేవా నా దేవా నా ముఖము నీ వైపు ఎత్తుకున్నట్టుకు సిగ్గుపడి విముఖుడివై ఉన్నాను, మా దోషములను మా తలకపైగా హెచ్చి ఉన్నవి, మా అపరాధం ఆకాశం ఎత్తుగా నీ తెలియకుండా పెరిగిపోతుంటాయి, నీ దేవుడి దగ్గర పెరిగిపోతుంటాయి. అందుకని ఈ ఉపవాసం దినాలు ఎందుకు తెలుసా పెట్టేది? మనం సరి చేయబడాలి, మన ఆత్మ కడగబడాలి, మన ఈ హృదయాలు కడగబడాలి, మనం శుద్ధి చేయబడాలి. మనకు తలకి మించిన ఇది ఉందంట తెలియకుంటే మించిపోతుంటాం ఒకసారి మన ఆత్మీయ విశ్వాస జీవితంలో. రెండోది ఏంటంటే, రెండో మాట, వ్యాధుల్లో బాధల్లో కూడా ప్రార్థన చేయాలంట. ఎప్పుడు ఎప్పుడు వ్యాధుల్లో బాధలు కూడా మనం ఉపవాసంలో ఉండి ప్రార్థన చేయాలంట. కీర్తనలో ఒక మాట అంటే ముప్పై ఐదో కీర్తన పదమూడు వచ్చిన ఒకసారి చూడండి. వారు వ్యాధిలో ఉన్నప్పుడు గోనె పట్ట కట్టుకుంటుంది, ఉపవాసం చేత నా ప్రాణమును ఆయాసపరుచుకుంటుంది, అయినను నా ప్రార్థన నా ఎదురులో తిరిగి. ఎందుకంటే నీ ప్రార్థన నీకు తిరిగి వచ్చిందంటే నువ్వు పాపాన్ని ఏం ఒప్పుకోకుండా నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, కానీ హృదయ శుద్ధి లేకుండా, ఆత్మశుద్ధి లేకుండా, విశ్వాసం లేకుండా, నిరీక్షణ లేకుండా వచ్చి కూర్చుంటే ఉపయోగం లేదు. ఆయన ఆయన ఎట్లా నీ ప్రార్థన, నీ నీ మొర ఆయన ఆలకించట్లే, నీ ప్రార్థన నీ ఎదురులోనే పడ్డది. అందుకని దేవుని దగ్గర మన ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో మన ప్రార్థన దేవుడి దగ్గర చేరుతుందా లేదా, మన విశ్వాసం ఎలాగుంది, మన ఆత్మీయత ఎలాగుంది, మన నిరీక్ష ఎలాగుంది అన్నది మనం ఒకసారి మన ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో మనం ఈ రోజుకి ఆ రోజు పరిశీలన చేసుకుని లూకా సువార్త పదో అధ్యాయంలో ఒక మాట అంటారు కదా, లూకా పది ఆరులో ఒక మాట అంటారు కదా, సమాధాన పాత్రుడు అక్కడ ఉండినలా మీ సమాధానము అతని మీద నిలుచును, లేని అది మీకు తిరిగి. నీ ప్రార్థన ఖచ్చితంగా దేవుని దగ్గర చేరింది. నీ ప్రార్థన విశ్వాసం కరెక్ట్గా అక్కడ చేరింది, లేకపోతే మళ్ళీ నీ కాడ నిలుస్తుంటుంది. నీ ఆత్మీయత కరెక్ట్ ఉంటే, నీ నీ నిరీక్షణ కరెక్ట్ ఉంటే, నీ ప్రార్థన జీవితం కరెక్ట్ ఉంటే, ఒప్పుకోలు కరెక్ట్ ఉంటే, నీ నిరీక్షణ కరెక్ట్ ఉంటే, ఆత్మ జీవితంలో, విశ్వాస జీవితంలో నీ ప్రార్థన తండ్రి సన్నిధి చేరింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేస్తున్నా కానీ చేరట్లా, దేవుడు ఎట్లా మన మోర, మన ప్రార్థన ఆలకించట్లా. ఒక మాట అంట మత్తయి సువార్త పదో అధ్యాయం పదమూడు వచనం అంటాడు కదా, మత్తయి సువార్త పదో అధ్యాయము, ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును, అది యోగ్యమైనదైతే అయోగ్యమైన దా అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వస్తుంది. నీ ప్రార్థన యోగ్యమైనదైతే నీకు జవాబు వస్తుంది. నువ్వు దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నావు, నీ ఆత్మ జీవితంలో, విశ్వాస జీవితంలో నీ ప్రార్థన యోగ్య కరెక్ట్ ఉండాలి. కాకపోతే మళ్ళీ నీది నీకు వస్తుంది. నీ ప్రార్థన నీ ఎదలో ఉంటుంది, నువ్వు చేసుకున్న ప్రార్థన నీ కాడ ఉంటుంది. తండ్రి దగ్గర చేతల ఆయన ఏం పట్టించుకోవట్లే. నువ్వు సమీపంలో ఉన్నప్పుడు ఆరాధించినప్పుడు, నువ్వు దగ్గర ఉన్నప్పుడు, నువ్వు కనపరిచినప్పుడు, నువ్వు ఎప్పుడు నీ అవసరమైనప్పుడు, నీకు ఇబ్బంది వచ్చినప్పుడు, నీకు ఆటంకం వచ్చినప్పుడు, నీకు అవరోధం వచ్చినప్పుడు, అయ్యా నా ప్రార్థన చేయండి, ఆయన నువ్వు రాసిన డబ్బులు లేదు.
అమెరికాలో ఒక ఆయన బాగా సంపాదించిన డబ్బు సంపన్నుడు అమెరికా దేశంలో. వాళ్ళ ఫ్రెండ్ని పిలిచింది చివరిలో, నాకు ఒక చివరి కోరిక తీర్చున్నాడు. ఏంది నానంటే, నా గదిలో డబ్బు ఉంటే నా సేవకాడి ముందు కరోనా చచ్చిపోయినాడు, నా డబ్బు ఆ డబ్బు అంతా ముందే నాకు ఉపయోగం లేదు. ఎందుకంటే ఆ సంపాదించే డబ్బు, ఆ అన్న డబ్బు ఏమైనా ఉపయోగం ఉంది? ఎలా కరోనా వచ్చిపోయింది. అదైతే ఈరోజు చాలామంది కూడా లోకమంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం ఏమండి? ఉన్నప్పుడే కొనియాడాలి దేవుని, ఉన్నప్పుడే సమయం ఉన్నప్పుడే దేవుడిని కనపరచాలి, ఉన్నప్పుడే నువ్వు వ్యయపరచాలి, నువ్వు ఉన్నప్పుడే ఖర్చు అవ్వాలి దేవునికి. యెషయా గ్రంథము యాభై ఐదు అధ్యాయం మూడు వచ్చిన ఒక మాట అన్నారు కదా, మేము ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు చూడవు, మేము ప్రాణము ఆయాస కొలుచుకునగా నువ్వు ఎందుకు లక్ష్య పెట్టవు అని అందరూ మీ ఉప మీ ఉపవాసం దినమున మీరు మీ వ్యాపారములను ఉపయోగం ఉంది. ఉపవాసం ప్రతిష్ఠించుకుని అక్కడ ఉండిపోవాలంతే. నువ్వు ఒక్క పూట తింటావు, రెండు పూటలు తింటావు అనేది నీ అంతరాత్మ తెలియాలి. నీ ప్రార్థన జీవితం, నీ విశ్వాస జీవితం నువ్వు యోగ్యమైనదైతే దేవుని దగ్గర చేరేది, యోగ్యమైనది కాకపోతే నీ ఒడిలో మళ్ళీ పడింది ప్రార్థన నీకాడే ఉంటుంది. లేవి కాదు పదహారు ఇరవై తొమ్మిది వచ్చిన ఒకసారి చూద్దాం. ఇది మీకు నిత్యమైన కట్టడ, స్వదేశులు కానీ మీ మధ్య నుండి పరదేశులు కానీ మీరందరూ ఏడో నెల పదో ఏ ప్రయాణం చేయక మిమ్మల్ని మీరు దుఃఖపరుచుకోవలేను. నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, దేవుని ఆరాధిస్తానంటే నీకు దుఃఖం రావాలంట. ఏం రావాలి? దుఃఖం రావాలంట. అది అది ఉపవాస ప్రార్థన అంటే. అదిగో దేవుడు కన్నీళ్ళు అంటే నువ్వు చూస్తున్నాను. ఇసుక మరణకరం వచ్చినప్పుడు ఇదిగో నీ కన్నీళ్ళు విడిచి నేను చూసింది, ఇదిగో నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నాడు. నేను అంటున్నాను కదా, మన ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో మనకి ఎన్ని శ్రమలు రాని దేవుడు తప్పిస్తాడు, ఎన్ని బాధలు రాని దేవుడు తప్పిస్తాడు, ఏ శోధనలో ఆటంకాల అవరోధాలు తప్పిస్తాడు. ఎందుకంటే తెలుసా? నువ్వు చేస్తున్న ప్రార్థన. కొన్ని చేసిన ప్రార్థన ఎట్లా ఉందో తెలుసా? కొన్ని నువ్వు చేసిన ప్రార్థన ధర్మకార్యాలు నా సన్నిధికి చేరాయ్యా. నీకేం కావాలి చెప్పు, నీ ప్రార్థన ధర్మకార్యాలు చేయలేని దేవదూతలు వచ్చింది. మన ప్రార్థన జీవితం కూడా ప్రార్థన మనుషులు కాదు ఆలకించాల్సింది, దేవుడు దేవదూతలు ఆలకించాలి. హల్లెలూయా. కాల సమయంలో ఎవరిని ఆశ్రయిస్తున్నావు, ఎవరిని ఆరాధిస్తున్నావు, ఎవరిని స్తుతిస్తున్నావు, ఎవరిని కనపరుస్తున్నావు? ఈ చివరి దినాల్లో ఎంత నమ్మకం ఉంటే దేవుని దగ్గర ఎన్నైనా అనుకోండి, ఎవరైనా ఎన్నైనా అనుకోండి, వాటి గురించి మన ఆత్మ జీవితంలో విశ్వాస జీవితంలో మనం పట్టించుకోకూడదు. దేవుని దగ్గర బాధలున్నా ఇబ్బందులున్నా మన దేవుని సన్నిధిలో ఒప్పుకోగలిగితే దేవుని దగ్గర అప్పుడు నీ కుటుంబం ఎలా ఉంటుంది అంటే దేవుని దగ్గర క్షేమకరంగా ఉంటుంది. ఎలా ఉంటుందట? ఎలా ఉంటుందా? క్షేమకరంగా ఉంటుంది. ఎజ్రాలో ఒక మాట అన్నాడు కదా, ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి వచ్చిన చదవండి. ఎజ్రా ఎనిమిది ఇరవై ఒకటిలో, అప్పుడు దేవుని సన్నిధిని మమ్మలను
మేము దుఃఖపరచుకొని
మేము దుఃఖపరుచుకొని
మాకును మా చిన్నవారికి మా చిన్నవారికి మా శుభప్రయాణం.
మాకును మా చిన్నవారికి మా ఆస్తికిని శుభ ప్రయాణం కలిగినట్లుగా ఆయన వేడుకొనుటకు అహా నది దగ్గర ఉపవాసము అని ప్రకటించింది. దేనికంటే అక్కడ ఉందో ఉపవాసము? నీకున్నదానికి, నీ ఆస్తికి, నీ పిల్లలకి ఏముండాలంట? క్షేమం ఉన్న కోసం ఉపవాసం. మన చదవ మాట.
అప్పుడు దేవుని సన్నిధిని మమ్మల్ని మేము దుఃఖపరచుకొని మా
ఇగో ఇప్పుడు నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఎందుకు నువ్వు దుఃఖపడుతున్నావు, ఎందుకు నువ్వు ఉపవాసం ఉంటే నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు, నీ క్షేమం కొరకే ఉపవాసం ఉండేది తెలుసా? దేవుని కృప లేకపోతే ఏముంటుంది ఎంతుందా? దేవుని క్షేమం లేకపోతే ఎంత ఉంటే నీకు ఎంత ఉంటే ఉపయోగం ఉంది? ఈరోజు మన ఆత్మ జీవితంలో, విశ్వాస జీవితంలో ఆ దేవుని దగ్గర ఒప్పుకోకపోతే, ఆ బాధల వేదనలో దేవుని ఆరాధించకపోతే నీ కుటుంబం ఏ క్షేమకరంగా ఉంటుంది? చాలా మంది బాధలు తెలిపోతారు, ఇబ్బందులు తెలిపోతారు, ఆటంకాలు తెలిపోతారు, అవరోధాలు తెలిపోతారు. వెళ్ళిపోవటం కాదు, కానీ నువ్వు దేవుని దగ్గర తెలుసుకోవాలి. కీర్తనలో ఒక మాట అంటారు కదా, కీర్తనలో ఐదో కీర్తన ఎనిమిదో వచ్చిన ఒకసారి చూద్దాం. కీర్తనలో ఐదు ఎనిమిది, నీ నిత్యానుసారంగా నన్ను ఎలాగంట నిత్యానుసారం నీ నువ్వు ఎలా నడిపించాలో అలా నడిపించాయా, నన్ను ఎలాగ నన్ను ముందుకు పంపించాలో పంపించాయా? అప్పుడు దేవుడు అక్కడ అంటాడు కదా, నీ మార్గం నాకు, నీ ప్రార్థన స్పష్టంగా ఉండాలి, నీ విశ్వాసం స్పష్టంగా ఉండాలి, నీ ఒప్పుకోవడం స్పష్టంగా ఉండాలి, నీ విశ్వాస జీవితం స్పష్టంగా ఉండాలి, నీ నిరీక్షణ జీవితం స్పష్టంగా ఉన్నప్పుడు దేవుడు తెలిపారా, నువ్వు ఏదైతే నువ్వు దేవుని అడుగుతున్నావో, ఏదైతే నువ్వు దేవుని దగ్గర మొరపెడుతున్నావో అప్పుడు నువ్వు ఖచ్చితంగా పొందుకుంటావు.
స్పష్టముగా కనుగొను.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యోవేలు ఒక మాట అంటారు కదా, నాలుగు ఒకటో అధ్యాయం పద్నాలుగు వచ్చిన యోవేలు ఒకటి పద్నాలుగు, ఉపవాసం దినం ప్రతిష్ఠించింది, వృతదినం ఏర్పరచుకొని యెహోవా బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో అది సమకూర్చుకోవటం, అది ఉపవాస ప్రార్థన అంటే.
పెద్దలను దేశం జనులందరినీ సమకూర్చు.
ఉపవాస ప్రార్థన మనం మనం రావటం, వాళ్ళు వచ్చినారా మన మన చర్చిలో ప్రార్థన ఉందండి, దాన్ని ఉపవాస ప్రార్థన ఉందండి, నువ్వు పిలుచుకొని రావాలి. అర్థమైందా? మనం మనం ఉపవాస ప్రార్థన రా, చికెన్ బిర్యానీ ఉందాయా, మంచిగా అందరికీ మంచి మంచి భోజనాలు పెడతానంటే చర్చి నిండా పోయేది, ఫుల్గా వచ్చేవాళ్ళు అనమాట. కొంతకాలం ఉపయోగపడింది ఆ ప్రార్థన. ఇదిగో ఈ ఉపవాస ప్రార్థన ఎల్లకాలం ఉపయోగపడింది. దేవుని స్తోత్రం కలుగును కాక. ఈ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఇది విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ నిరీక్షణ దేవుడు చూస్తున్నాడు. అందుకే అంటాడు, ఉపవాస దినమును ప్రతిష్ఠించుడి, వ్రత దినమును ఏర్పరచుకొని యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరానికి సమకూర్చుకోవాలి. మనకు మనమే సమకూర్చుకోవాలి, ఎవరు సమకూర్చరు. మనమే మనం మనం ఒకరొకరు పట్టుకుని రావాలి, సమకూర్చాలి. ఎందుకంటే వాళ్ళ బాధల నుంచి, వాళ్ళ కట్టడాల నుంచి విడుదల దయచేయడానికి ఇక్కడ ఇది ఏర్పాటు చేసింది. బంధకాలు విడుదల విడుదల పోవాలి. అందుకని మన ప్రార్థనా జీవితం, మన విశ్వాస జీవితం ఎప్పుడైతే మన బంధకాలు విడుదలవుతావో అన్ని విషయాల్లో దేవుడు నమ్మకంగా ఉండగలిగితే అన్ని బంధకాలు పోతాయి, అన్ని సమస్యలు పోతాయి, అన్ని ఆటంకాలు పోతాయి, అన్ని అవరోధాలు పోతాయి. వాళ్ళు ఒక మాట అన్నాడు కదా, యోనా మూడో అధ్యాయము ఐదో వచనం అన్నాడు కదా, మూడు ఐదు, నినేవే పట్టపోరు ఏంటంటే దేవుని యొక్క విశ్వాసం ఉంచి ఏం చేస్తారు?
దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి
ఉపవాస దినము సాధించి
ఘనులేమి అల్పులేమి
అసలు గనులేమి అల్పులేమి అందరూ గోను బట్ట కట్టుకొని
అందరూ గోనె కట్టుకొనిరి. ఆ సంగతి నినవే రాజునకు వినపడినప్పుడు
ఆ మాట నినేవే రాజుకి వినపడ్డప్పుడు
అతడును తన మీద నుండి దిగి తన రాజు తీసివేసి
అది కూడా చూసారా, రాజే కానీ ఆ మాట విన్నప్పుడు తగ్గించుకున్నాను. ఒక శ్రమ పోవాలంటే, నీకు ఇబ్బంది పోవాలంటే, నీకు ఆటంకం పోవాలంటే నువ్వు దిగి దిగి రావాలి దేవుని కాడికి. ఎప్పుడైతే నువ్వు దిగొచ్చు, నువ్వు తగ్గింపు ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఇదిగో నీకున్న విశ్వాసం మనుషులుగా చూసే దేవుడు చూడాలి. నీకున్న ఆత్మీయత మనుషులు కాదు దేవుడు చూడాలి. నీలో ఉన్న నిరీక్షణ జీవితం మనుషులు కాదు దేవుడు చూడాలి. ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో అలాగే చివరిగా ఆ మాటలో చివరి మాట కూడా చెప్తాను, నాకు ఇచ్చిన సమయం పోయింది. సామెతలు మూడు అధ్యాయం ఆరు వచనం ఒకసారి చదవండి. సామెతలు మూడు అధ్యాయం ఆరు వచనం ఒకసారి చదవండి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను చాలా సరళం చేస్తాడు.
అధికారమునకు ఒప్పుకొను. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
ఈరోజు మన ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో నీ మార్గం సరళంగా ఉండాలంటే నీ హృదయాన్ని ఆయనకు అప్పగించుకో. ఉపవాసం ఉంటున్నావు, దేవుని వైపు చూడు, దేవుని ఆరాధించు, దేవుని కనపరచు. ఇదిగో ఆయన ఒప్పుకో, నీ ప్రతి ఆ ఏ ఏ సమస్య ఉందో ఆయనకి చెప్పుకో, ఒప్పుకో. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఈ ఉపవాస దినాలు పెట్టింది మనం మనం ప్రతిష్ఠించుకోవడానికి, మనం మనం లేవనెత్తుకోవడానికి, మనం మనం సరిచేయబడడానికి, మనం మనం ఆశీర్వదించబడడానికి, మనం మనం దీవించబడడానికి ఇటు వాక్యం దేవుడి గురించి ఆశీర్వదించి మనం బలపరచును గాక. ఆమేన్.